Hi viewers, Goldman Sachs అని చెప్పేసి వరల్డ్లోనే సెకండ్ లార్జెస్ట్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ లాంటిది. అంటే పెట్టుబడిదారులు డబ్బున్న వాళ్ళు మొత్తం కూడా అందులోకి ఇచ్చేస్తే వాళ్ళు పలానా చోట పెట్టుబడులు పెట్టేసి వాళ్ళకి మనకు రిటర్న్స్ ఇస్తూ ఉంటారు. లక్షల కోట్లు అన్నమాట వాళ్ళ దగ్గర ఉండేది. సో దేనిలో పెట్టుబడి పెట్టాలి? రియల్ ఎస్టేటా, బ్యాంకింగా, ఇన్సూరెన్సా, గోల్డా, పలానా కంపెనీనా అన్నప్పుడు వాళ్ళు మొత్తం మార్కెట్ మొత్తం ఫిల్టర్ చేస్తూ ఉంటారు ఇంటర్నేషనల్ వైడ్. వాళ్ళు మొన్న చెప్పారు ఏమనంటే 2025 నాటికి గోల్డ్ వచ్చేసి ఔన్స్ గోల్డ్ $3,000 రీచ్ అయితే అందులో నో డౌట్ అని చెప్పాడు. 28.31 గ్రాములు ఒక ఔన్స్ అన్నప్పుడు, బంగారానికి సంబంధించినప్పుడు 31 గ్రాములు అంటే కూడా మనం చెప్తూ ఉంటారు. నేను ఒకసారి క్రాస్ చెక్ చేశాను. చెక్ చేసినప్పుడు గ్రాముకి ఎంత పడుతుంది ఏంటనుకుని చూస్తే రేపు 2025 ఎండింగ్ నాటికి వీళ్ళు చెప్పిన దాని ప్రకారం నేను ఏకంగా లక్ష అని చెప్పాను. వీళ్ళు వచ్చి ఏమన్నారు, 90,000 దాటిద్ది అన్నారు. 90,000 లోపు అయితే ఉండదు, 90,000 దాటిద్ది అన్నారు. సో నేను చెప్తుంది కూడా అదే, నేను ఎక్స్పర్ట్ అని కాదు, బట్ యాజ్ ఎ జర్నలిస్ట్గా మొత్తం చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్స్ అంత స్టేబుల్గా లేవు. అండ్ ప్రపంచం మిగతా దేశాల మధ్య సత్సంబంధం అంతగా ఉండటం వల్ల ఇటువంటి మూమెంట్లో ఎందులో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు అందరికీ సురక్షితంగా గోల్డే కనిపిస్తాం. ఆ గోల్డ్ మీదే ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేస్తారు. తర్వాత ఫెడరల్ బ్యాంక్ అంటారు మన అమెరికాకి సంబంధించి, వాళ్ళు వడ్డీ రేట్లు తగ్గిస్తున్నారు. Then బ్యాంకులో స్టోర్ చేసుకోరు, డబ్బుని సేవ్ చేసుకోరు. Then ఆ డబ్బుని పట్టుకొచ్చి మరలా ఇన్వెస్ట్ చేసుకోవాలి. స్టాక్ మార్కెట్లో వదిలేరు బాబు, గోల్డ్లో పెట్టుకుందాం. సో గోల్డ్ బాండ్స్ కానీ, లేదన్నప్పుడు కమ్యూనిటీ మార్కెట్స్ కానీ, కమ్యూనిటీ బులియన్ మార్కెట్ పేరేంటబ్బా, మేబీ పేరు సారీ కరెక్ట్ గుర్తురాట్లేదు నాకు అది. సో ఆ ట్రేడింగ్కి సంబంధించి బులియన్ మార్కెట్లో షేర్ ఇన్వెస్ట్మెంట్ అన్నప్పుడు గోల్డ్కి సంబంధించి అది కానీ, లేదు బయట కొని నేను ఇంట్లో పెట్టుకుంటా అన్నప్పుడు అది కానీ, మొత్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు సురక్షితం అంటే గోల్డే అని వాళ్ళు చెప్పారు. సో నేను అఫీషియల్ కాదు, వాళ్ళు అఫీషియలేగా, ఎక్స్పర్టే కదా. ఇదే నేను చెప్తుంది. మొన్న బంగారం తగ్గినప్పుడు కూడా ఒక రేటు అనుకోండి, ఆ రేటు తగ్గింది అనుకుంటే కొనుక్కోండి, పెరుగుతుందేమో అనుకుంటే ఒక రేటు పెరిగిందంటే అమ్మ ఇంకా పెరిగింది అని చెప్పేసి కొనుక్కోండి అని చెప్పాను. నేను కరెక్ట్గానే చెప్పున్నా. ఇప్పుడు వీళ్ళు చెప్పిన దాని ప్రకారం చూస్తే నిజంగానే పెరిగింది. ఈరోజు కూడా 600 ఎంత పెరిగింది, 71,000, 72 ఇలా రకరకాలు కనిపిస్తూ ఉంది. 22 క్యారెట్లు, 24 క్యారెట్లు వచ్చేసి 77, 78 వేలు కనిపిస్తుంది రకరకాల మార్కెట్లు. సో ఆన్ యావరేజ్ తీస్తే 71,460 రూపాయలు వచ్చేసి 22 క్యారెట్లు, 77,960 వచ్చేసి 24 క్యారెట్ ఉంది. సిల్వర్ వచ్చేసి కేజీ 1,00,900 ఉంది. కొన్ని చోట్ల 1,01,000 ఉంది. విషయం ఏంటి, ఇప్పుడు గోల్డ్ మరలా పెరిగింది, సిల్వర్ వచ్చేసి పెరుగుదాం వద్దన్నట్టుగా అలా అలా అటు ఇటు తచ్చాడుతూ ఉంది. 2025కి అయితే మాత్రం గోల్డ్ అయితే నో డౌట్ 24 క్యారెట్ గోల్డ్ 90,000 దాటిద్ది. నేనేమో లక్ష అంటున్నా, మార్కెట్ వాళ్ళు ఏమో 90 అంటున్నారు. ఓకే కూల్, 90 దాటిద్దని ఫిక్స్ అయిపోయింది. మరలా చెప్తున్నా, వాళ్ళు చెప్పారని నేను చెప్పాను కాదు, మీ మనస్సాక్షిని అడగండి. ఇదిగో ఈ రేటుకు వస్తే మేము కొనాలి అంటే అంత తగ్గితే, అమ్మో పెరుగుతుందా, ఈ బాబు ఇంకా పెరిగిద్దామో, అరే ఆ రేటుకు వచ్చిందిరా తీసుకోరా, తీసేసుకోండి. సో క్రాస్ చెక్ చేసుకొని మీకు నచ్చింది మాత్రమే చేయండి.